జై డిఎస్పి పార్టీ, జై విశారదన్ మహారాజ్. మీకు డిఎస్పి పార్టీ, ధర్మ సమాజ్ పార్టీ అని విశారదన్ మహారాజ్ గారని మన తెలంగాణలో బహుజన నాయకుడు. గతంలో 5000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిండ్లు. ఇది ప్రజలను చైతన్యవంతం చేయడానికి, ఓటు విలువను తెలపడానికి, తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి 5000 కిలోమీటర్ల పాదయాత్ర 2016లో చేసిండు. 2022లో 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిండు. ఇప్పుడు 15,000 కిలోమీటర్ల పాదయాత్రకు శ్రీకారం చుట్టబోతున్నట్టు కూడా తెలిసింది. ఏంది అంటే ఇక్కడున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల ఓట్లను ఒకసారి బీఆర్ఎస్ పార్టీకి వేసి అవకాశం ఇచ్చిండ్లు, రెండోసారి మళ్ళా మోసపోయి కాంగ్రెస్ పార్టీకే అవకాశం ఇచ్చిండ్లు. ఇది కాకుండా మన రాజ్యం అంటే ఎస్సీ, బీసీ, ఎస్టీల ఓట్లతోటి ఎస్సీ, బీసీ, ఎస్టీల రాజ్యమే కనుక వస్తే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఓ బహుజన బిడ్డ ఉంటారు, హోంమంత్రి ఒక బహుజన బిడ్డ ఉంటారు, లేదా విద్యాశాఖ మంత్రి ఒక బహుజన బిడ్డ ఉంటారు, లేదా భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఒక బహుజన బిడ్డ ఉంటారు. ఇట్లా హాస్టల్లో ఇప్పుడు మాడిపోయిన బియ్యమో లేకపోతే ఉడకని గుడ్లో ఉడకని టమాటాలో ఈ పరిస్థితి ఉండదు. మన బడ్జెట్ మన చేతిలో ఉంటుంది కాబట్టి ఆ బడ్జెట్ని దేనికోసం ఉపయోగించాలి అనేది మన చేతిలో ఉంటుంది. అప్పుడు నిర్ణయం మనం తీసుకోవచ్చు. ఈ ఆకాంక్షతోటి ఇది ప్రజలకు చెప్పడానికి విశారదన్ మహారాజ్ గారు మరొకసారి 15,000 కిలోమీటర్ల అతి సుదీర్ఘమైన పాదయాత్రకు శ్రీకారం చుట్టబోతున్నట్టు తెలుస్తుంది. కాబట్టి నేను గతంలో ఎన్నికల్లో అప్పుడు కూడా చెప్పిన, మీరు ప్రాంతీయ పార్టీలకే ఓట్లు వేయండి, జాతీయ పార్టీలను నమ్మకండి. ఎందుకంటే ఈ దేశంలో జాతీయ పార్టీలు అనేటివి ప్రాంతం యొక్క ఉనికిని నాశనం చేయడానికి పుట్టినాయి అని చెప్పిన. దాంట్లో విశారదన్ గారి డిఎస్పీ పార్టీకి ఓటు వేయమన్నా, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయమన్నా, దాంట్లో ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు. భవిష్యత్తులో కూడా ప్రాంతీయ పార్టీలకు ఓట్లు వేయండి. ఈ పాదయాత్రని విజయవంతం చేయండి. విశారదన్ గారి ఆలోచన విధానం ఏదైతే ఉన్నదో, ఆయన ఏం చెప్తుండో అది శ్రద్ధగా వినండి. ఏదో అప్పటికప్పటికి ఏదో సాగిపోవాలని కొన్ని కృత్రిమ ఉద్యమాలు పుట్టుకొస్తాయి, వాటి మాయల పడకండి. శాశ్వతమైన పరిష్కారం కోసం పనిచేస్తున్న నాయకులను విశ్వసించండి, వాళ్ళ వెనుక నడవండి. నేనైతే ఈ పాదయాత్ర చేయకపోవడం బెటర్ అనుకుంటున్నాను. బోలెడు సమస్యలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, దీని మీద యుద్ధం చేస్తే బాగుండు. మళ్ళీ పాదయాత్రలో పోతే ఈ పాదయాత్ర పట్టుకొని పోయి మళ్ళీ తిరిగి వచ్చే వరకు మళ్ళీ ఎన్నికలు వస్తాయి. 15,000 కిలోమీటర్ల పాదయాత్ర అంటే అది చిన్నదా? ఏదనుకో ఒక 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు పడుతుంది. ఈలోపు జరగవలసిన ప్రమాదం మళ్ళీ జరిగిపోతుంది. కాబట్టి ఎమ్మెల్యే అభ్యర్థులను ఇప్పటి నుండే తయారు చేసుకొని వాళ్ళ ద్వారా ఇప్పుడు ప్రజా సమస్యల మీద పోరాడితే రానున్న 5 సంవత్సరాల కన్నా కనీసం మెరుగైన ఫలితాలు ఈ బహుజన నాయకులకు, ఆ బహుజన పార్టీలకు వస్తాయి. ఇది నా వంతు చిన్న సలహా మాత్రమే. ఒకవేళ ఇది విశారదన్ గారు కనుక వింటే జర దీని మీద ఆలోచన చేయండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.